నంద్యాల జిల్లా డోన్పట్న పోలీస్ స్టేషన్ నందు నూతనంగా నిర్మించిన ట్రాఫిక్ అవుట్ పోస్ట్ ను నంద్యాల జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా, డోన్ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిలు ప్రారంభించారు. అనంతరం పాత బస్టాండ్లో పోలీసు వెహికల్స్ ను ప్రారంభించి ట్రాఫిక్ కు ఉపయోగించే సిగ్నల్స్ యొక్క పరికరాలను పరిశీలించారు. అనంతరం మీడియా ద్వారా వారు మాట్లాడుతూ, డోన్పట్నం పెద్ద నగరం అయినా తర్వాత ట్రాఫిక్ సమస్యలు ఎక్కువగా ఉన్నాయని, ఈ విషయంపై డోన్ డీఎస్పీ శ్రీనివాసులు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్తో మాట్లాడిన తర్వాత డోన్ పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు నిర్మూలించాలంటే ట్రాఫిక్ అవుట్ పోస్టులను ఏర్పాటు చేయాలని ఆలోచనలో భాగంగా ఈరోజు ట్రాఫిక్ అవుట్ పోస్టులు ఏర్పాటు చేసి పబ్లిక్ కు ఎటువంటి ట్రాఫిక్ సమస్య లేకుండా చూసేలా మేము చర్యలు తీసుకోబోతున్నామని, దీనికి ప్రతి ఒక్కరి సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డోన్ DSP Srinivasulu, Dhone urban CI Imtiaz Basha, rural CI Rakesh, Pyapili CI Venkatramareddy, Dhone urban rural ఎస్ఐలు శరత్ కుమార్ రెడ్డి, మమత, డోన్, ప్యాపిలి మండలాల పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మా ఎస్పీ గారు డీఎస్పీ వచ్చాక ఫస్ట్ టైం డోన్లో ట్రాఫిక్ మీద కాన్సన్ట్రేట్ చేశారు. చాలా మంచి డిసిషన్ ఇది. డోన్లో మొదటి కూడా ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉన్నాయి. గేట్లు పడినప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. వ్యవస్థ చేయడానికి ఈరోజు డిపార్ట్మెంట్ వెయిట్ చేశాం. తప్పకుండా ఫ్యూచర్లో నేను ఎస్పీ గారితో మాట్లాడి ప్రపోజల్ పంపించి డిఎస్ గారికి కొత్త పోలీస్ స్టేషన్ శాంక్షన్ చేసేట్టు, వెహికల్స్ కానీ స్టాఫ్ కానీ తొందరలో దానికి ఎస్టిమేట్ పంపించి, అయితే దానికి ఏమేమి కావాలి వాళ్ళకు, బిల్డింగ్ ఎంత కావాలి, స్టాఫ్ ఎంత కావాలి, వెహికల్స్ కావాలి, వారు కూడా మాట్లాడుకొని తొందరగా 6 మంత్స్ ఉంటే కొత్త పోలీస్ స్టేషన్ వస్తుంది. దానివల్ల ప్రజలు ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా హాయిగా ట్రాఫిక్ పరిస్థితి ఏర్పడుతుంది. తప్పకుండా పోలీసులతో పాటు మనం కూడా సహకరించాలి. మనం కూడా మోటార్ సైకిల్ కానీ కార్స్ కానీ సిస్టమేటిక్ చేసుకోవాలి. మనతో కూడా పోలీసు సహకరిస్తే తప్పకుండా డోన్లో ట్రాఫిక్ బాగుపడుతుంది, ఇబ్బంది లేకుండా హాయిగా సుఖంగా పోవచ్చు, సిస్టమేటిక్ పోవచ్చు.
ఆ రెడ్ వద్దు, అది వెళ్తూ
కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని కోరుకుంటున్నాను.
అటు సైడ్ రెడ్ రెడ్.
ఎలా చేయాలి అంటే ఇక్కడ ఒక ట్రాఫిక్ అవుట్ పోస్ట్ క్రియేట్ చేయాలి. ముందు ట్రాఫిక్ అవుట్ పోస్ట్ తర్వాత ట్రాఫిక్ సిబ్బంది పెట్టి డిఎస్పీ గారు ఇక్కడ బైక్స్ కొన్నారు. కొన్ని ఇంపార్టెంట్ మీరు చూసారు, కొత్త కొత్త కోన్స్, సోలార్ కోన్స్ కొన్నారు. ఆ డార్క్నెస్ అయితే మళ్ళీ ఆటోమేటిక్గా స్టార్ట్ అవుతాయి. Then blinkers పెట్టారు. కొన్ని మనం వెళ్ళినప్పుడు మనకి స్పీడ్ బ్రేకర్స్ కనపడలేదు, అప్పుడు యాక్సిడెంట్ జరుగుతాయి. ఇప్పుడు ఇలాంటి బ్లింకర్స్ ఉంటే ఆటోమేటిక్గా ఇది సోలార్ లైట్, సోలార్ ఎనర్జీతో పనిచేసి ఆటోమేటిక్గా పనిచేస్తుంది. సో ఈ రోజు నుంచి మన ఎమ్మెల్యే గారు కూడా ఈ రోజు ఇక్కడ వచ్చి చీఫ్ గెస్ట్గా ఈ ఓపెన్ చేశారు. మనం మొదలు పెడతాము ట్రాఫిక్ సమస్య మీద. ఎందుకంటే ట్రాఫిక్ సమస్య అందరికీ ఉన్నాయి. విఐపి ఉండొచ్చు, చిన్న ఉండొచ్చు, ఏదైనా లోకల్ వ్యాన్ ఉండొచ్చు. పబ్లిక్కి మెయిన్ ఇబ్బంది అంటే ట్రాఫిక్తో. సో ట్రాఫిక్లో ఒక్కసారి దృష్టి పెడితే అందరికీ మంచి రిజల్ట్ వస్తాయి, మన పోలీస్కి కూడా మంచి పేరు వస్తాయి.
సో ఈ రోజు నుంచి స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు మీకు కూడా అదే మన పోలీస్ సైడ్ నుంచి రిక్వెస్ట్ అంటే మీరు సహకరించాలి, రూల్స్ అన్ని రూల్స్ పాటించాలి. ఇంకా ఒకటి, ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టార్ట్ అయింది అంటే చలాన్స్ కూడా ఎక్కువ అవుతాయి, కంప్లైంట్ చేయకండి.
అవును సార్.
ఇప్పుడు సో మా అన్ని పాటించాలి. అండ్ డోన్ టౌన్కి, డోన్ పోలీస్కి, ఈ డోన్ కాన్స్టిట్యున్సీకి మంచి పేరు రావాలి.
సార్, 1 మినిట్ సార్. ఇక్కడ పార్కింగ్ ప్రాబ్లం అవుతుంది వెహికల్స్కి. ఇక్కడ పార్కింగ్ చాలా ప్రాబ్లం అవుతుంది. దీనిపైన ఏమన్నా?
ఇప్పుడు మనం ట్రాఫిక్ స్టార్ట్ అయిన తర్వాత పార్కింగ్ ఇక్కడ పెట్టవచ్చు, కొన్ని ప్రైవేట్ ప్లేసెస్ కూడా ఉండొచ్చు. వాళ్ళతో మాట్లాడి ఏదైనా టికెట్ సిస్టమ్ ఉంటే ఎట్లా ఏర్పాటు చేద్దాము, ప్లాన్ చేద్దాము. అండ్ అందరూ దయచేసి మీరే కూడా అందరూ సహకరిస్తే రోడ్ కాకుండా వేరే పక్కనే బైక్ పెట్టిన స్టార్ట్ అయితే ఈ సిస్టమేటిక్గా పనిచేస్తుంది. నంద్యాలలో కూడా చాలా చోట్ల మనం ఎన్క్రోచ్మెంట్స్ తీసాము. సో ఇక్కడ కూడా మీ రిక్వెస్ట్ చేసి ఒక కోఆపరేషన్ లాగా, పబ్లిక్ మూవ్మెంట్ లాగా చేయాలి.